ఆదోని కిరాణా మర్చంట్ల వ్యాపారాలు లేక ఆందోళనలు చెందుతున్నారు. నియోజకవర్గంలో కొద్ది రోజులు ఒక్కొక్కటిగా కార్పొరేట్ సంస్థలు డీమార్ట్, రిలయన్స్ స్మార్ట్ హబ్ రావడం వల్ల కిరాణా మర్చెంట్లు వ్యాపారాలు లేక సతమతమవుతున్నారు. వాటికి తోడు షాప్ బాడుగలు లేక లేబర్ మరియు అమాలీలకు జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి ఏర్పడుతోంది. ఈ ఆన్లైన్ వ్యాపారాలు రావడంతో కిరాణా మర్చెంట్ల వ్యాపారం దయనీయంగా మారుతుంది. అంతేకాకుండా కొన్ని సంవత్సరాలుగా మార్కెట్లో వ్యాపారాలు చేసుకుంటున్నాం. అదే మార్కెట్ సమీపంలోనే కార్పొరేట్ సంస్థలకు పర్మిషన్లు మంజూరు చేస్తే మార్కెట్లో దాదాపు 300 షాపులకు పైగా వ్యాపారస్తులు, వాటికి సంబంధించి అమాలీలు, ప్యాకింగ్ లేబర్స్ దాదాపు పరోక్షంగా 1000 కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని, ఇలాంటి కార్పొరేట్ సంస్థలు పట్టణం వెలుపల ఉండేలా ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే పార్థసారథి మరియు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు ని కోరిన మార్కెట్ కిరాణా మర్చెంట్స్ అసోసియేషన్ సభ్యులు.
పేరు జేపీ మణిభూషణ్, కిరాణా మర్చెంట్ ప్రెసిడెంట్ని. ఇప్పుడు మా ఊర్లో డీమార్ట్లు, తర్వాత రిలయన్స్ ఇవన్నీ ఎక్కువైపోయినాయి. మా చిన్న చిన్న షాపులు, కిరాణా మర్చెంట్స్ చాలా మంది బతకలేకపోతున్నాము. పేరు ఒకటి కానీ వ్యాపారాలు లేవు మాకు అసలుకి. మా కింద పనిచేసే గుమాసాలు, దాంట్లో ప్యాకింగ్ చేసే సెక్షన్ చేసే ఆడవాళ్ళు, వాళ్ళు వీళ్ళు ప్యాక్ చేసేవాళ్ళు, హమాలీలు, వీళ్ళంతా రోడ్డు మీద పడిపోతున్నాము. ఇప్పుడు పెద్ద పెద్ద రిలయన్స్ ఇట్లాంటివన్నీ ప్రభాకర్ టాకీస్లో వస్తుందని వచ్చింది మాకు న్యూస్. దానికోసం ఎమ్మెల్యే గారిని కలిసినాము, మీనాక్షి నాయుడు అన్న గారిని కూడా కలిసినాము. ఆయన ఊరిలో లేరని చెప్పినారు. ఇప్పుడు దానికోసం మా కష్టాలు చెప్పుకునేకి మేమంతా ఇప్పుడు ఇక్కడ కలిసి అందరు కలిసి మాట్లాడడానికి వచ్చినాం.
ఏం చెప్పుకోవాలనుకుంటున్నారు?
అదే మా
షాపులు బాడుగలు.
ఇప్పుడు రిలయన్స్ అవి అట్లా పెద్ద పెద్ద సంస్థలు వచ్చినాయంటే వాళ్ళు అన్నీ మామూలుగా వాళ్ళ రేట్స్ వేరే, మా రేట్స్ వేరే ఉంటాయి. వాళ్ళు ఎంఆర్పీలు ఎక్కువ చేసి తక్కువ చేసి వాళ్ళని చేస్తారు. మాది అట్లా కాదు. బిజినెస్ వచ్చేసి మొదటి నుంచి మేము 3 తరాలు 4 తరాల నుంచి ఇదే వ్యాపారం చేసేవాళ్ళు. మేము ఇప్పుడు వీళ్ళ దాటికి తట్టుకోలేకపోతున్నాము. మా బిజినెస్ తగ్గిపోతాయి. అంత దోచుకొని వాళ్ళు వేరే ఒకరికే పెట్టినట్లుంటుంది. ఈ ఊర్లో 300 షాపులు ఉంటే 300 షాపులు పొట్టలు కొట్టినట్లుంటుంది. దాని గురించి మీరు ఆలోచించాలని చెప్తున్నాను.
రూట్ ఇండియా వైడ్ గా వాళ్ళకి లైసెన్స్లు వస్తున్నాయి కదన్న, ఇప్పుడు దాని మీద మీరేమంటారు మళ్ళీ?
ఇది మన సన్న ఊరు, ఆదోని అనేది జిల్లా కాదు కదా, చిన్న ఊరు.
పెద్ద ఊరు.
చిన్న ఊరికి ఇంత ఇంత పెద్ద షాపులు వస్తే చిన్న మంది చిన్న షాపులు, చిన్న ఉండేది అంతా పడుతుంది వ్యాపారము.
2,50,000 మందికి.
ప్రతి డివిజన్ లోనే అభివృద్ధి కోరుకుంటారు కదా.
అభివృద్ధి అంటే ఇప్పుడు ఒకరిని కొట్టి ఒకరికి అన్యాయం చేయాలంటే ఎట్లయితుంది చెప్పండి?
కాదు కదా. కార్పొరేట్ సంస్థలకి మనం ప్రోత్సహించేది మంచిది కాదు.
మంచిది కాదు.
కార్పొరేట్ సంస్థలు అంటే మనలాగా ఒక షాప్ ఉంటుంది, వాళ్ళ దగ్గర కార్పొరేట్ అంటే ఒక 100 షాపులు ఉంటాయి. పర్చేస్ డైరెక్ట్ కంపెనీ నుంచి తీసుకొని వాళ్ళు ఇష్టం వచ్చిన ప్రైస్ ఎంఆర్పి ప్రింట్ చేయడం జరుగుతుంది.
చేంజ్ చేసి
తర్వాత డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది.
మన చిన్న షాపులు.
మనము ఆ లెవెల్లో మనము చేయలేము కాబట్టి వాళ్ళ దాటికి మనం తట్టుకోలేము. అటువంటి పరిస్థితుల
మీ ప్రధాన డిమాండ్ ఏమన్నా?
మా ప్రధాన డిమాండ్ ఏమంటే ఒక సర్టెన్ పాపులేషన్ కి కార్పొరేట్ సంస్థల వాళ్ళకి లైసెన్స్ ఇవ్వాలని కోరుతున్నాం.
రావాలి. ఇప్పుడు ఆదోని అట్లా చిన్న చిన్న ఊర్లో డెవలప్మెంట్ అంటే మనము ఒక మాల్ కి పర్మిషన్ ఇస్తే డెవలప్మెంట్ కాదు.
చిన్న ఊరు
ఆదోని డెవలప్మెంట్ అంటే వేరే విధంగా చూడాలి.
చిన్న చిన్న షాపులు కూడా మనకి డెవలప్ చేయాలి కదా, మన ఉపాధి కోల్పోతారు
చిన్న చిన్న షాపులు ఇటువంటి సంస్థలు కోల్పోతాం. ఇటువంటి సంస్థలు వచ్చినాయంటే వాళ్ళు చేసేది అన్ని వ్యాపారాలు ఒక చోటు పెడతారు కాబట్టి ప్రజలకు కూడా అన్ని ఒకే దగ్గర అందుబాటులో ఉంటాయని అట్రాక్ట్ అవుతారు. ప్రైస్ ఒకటే కాదు, అన్ని దొరుకుతాయనే ఆలోచనతో ఉంటుంది. మనము దాన్ని అట్లా బిల్డప్ చేయాలంటే మనం లోకల్ చిన్న వ్యవస్థలకి అందుబాటులో ఉండదు.
వాళ్ళు.
వాళ్ళతో ధీటుగా మనము పోటీగా వ్యాపారం చేయగలం.
కాయగూరలు, పళ్ళు, కాయగూరలు అన్ని వాళ్ళు అట్రాక్షన్ చేస్తారు.
తర్వాత కార్పొరేట్ సంస్థలని ఒక టౌన్ లిమిట్స్ లో ఉండకుండా పర్మిషన్ ఇస్తే చాలా బాగుంటుంది. ప్రజెంట్ ఇప్పుడు మాకు వచ్చే సమస్య ఏమంటే అవుట్స్కట్స్ లో ఇస్తే ఏం సమస్య లేదు. Town heart of the town, Prabhakar talkies అంటే హార్ట్ ఆఫ్ the town. దానివల్ల అక్కడ ఉన్న చుట్టుపక్కల అందరూ ఒక 1000 మంది షాపులు డైరెక్ట్ గా 1000 కుటుంబాలు డైరెక్ట్ గా పర్చేస్ చేసే వాళ్ళు అందరూ వచ్చే వాళ్ళంతా రోడ్డు మీద పడతాము.
కుటుంబాలు రోడ్డు పై
రోడ్డు మీద పడ్డామంటే బిజినెస్ ఇంకా ఆటోమేటిక్ ఏంటంటే ఒకరికొకరు వేరే ఆలోచనలు వస్తాయి.
అద్దెలు చెల్లించాలా మేము, తర్వాత గుమాసాలు బాడుగలు ఇవ్వాలా, తర్వాత మెయింటెనెన్స్, అందరికీ ఖర్చులు దండిగా ఉన్నాయి, వ్యాపారాలు తగ్గిపోయినాయి.
దానికోసం
దాన్ని దృష్టిలో ఉంచుకొని
దాన్ని దృష్టిలో ఉంచుకొని మా లీడర్లకి విన్నవించుకున్నామంటే రాకుండా ముందు మీరు ఆపగలరని ఇంకా రాలేదు. అందుకోసం మేము ముందుగానే వచ్చి ఎమ్మెల్యే గారికి, మీనాక్షి గారికి, మల్లప్పన్న గారికి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.
విన్నవించుకుంటున్నాం,
దాని నుంచి రాకుండా ముందే మీరు ముందు రాకుండా ముందు అయితే ఆపేయగలము అనే ఆలోచన కూడా మేము ముందుగానే వచ్చాము, తెలుపుతా ఉన్నాము. స్పందించి కొద్దిగా ఎమ్మెల్యే వారు కానీ మన ఆదోని ప్రజలకు కాపాడాలని కోరుకుంటున్నాను.
కోరుకుంటున్నాం.
నా పేరు మిరియాల రాంప్రసాద్.
నా పేరు జేపీ ఫణిభూషణ్.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.